నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మంగపేట పోలీసులు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై గ్రాముల గంజాయి పట్టివేత, సుమారు తొంభై వేల రూపాయల విలువ ఉంటుందని పోలీసుల అంచనా. ములుగు జిల్లా మంగపేట మండలం బ్రాహ్మణపల్లి చెక్పోస్టు దగ్గరలో తనిఖీ చేస్తుండగా బజాజ్ ఆటోలో కొంతమంది అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని తనిఖీ చేయగా గంజాయితో పట్టుబడ్డారు. మణుగూరుకు చెందిన సతీష్, సాగర్, కలీం, దుర్గాప్రసాద్, శ్రీనాథ్ ఒక టీంగా ఏర్పడి సీలేరులో తక్కువ ధరకు గంజాయిని తీసుకువచ్చి తెలంగాణ ప్రాంతంలోని భద్రాచలం, మణుగూరు, ఏటూరు నాగారం తదితర ప్రాంతాల్లో అమాయక యువతను ఎరగా వేసి అధిక ధరతో అమ్మడం జరుగుతుందని, రమణక్కపేటకు అమ్మకానికి వస్తున్న లారీని పట్టుకోవడం జరిగిందని, నిందితుల నుంచి వస్తువులు సీజ్ చేసి ఒకటి పాయింట్ ఎనిమిది వందల ఇరవై గ్రాముల గంజాయి, బజాజ్ ఆటో, ఒక రెడ్మీ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. పోలీసులు చాకచక్యంగా నిందితులను పట్టుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ టీవీఆర్ సూరి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. Reporting S R seven T V News, Mulugu Eturu Nagaram division reporter Nalleboina Laxman Dora.